ఎవరో ఆయన బర్త్డే ఇయ్యాల. ఈ రోజునున్న ఈ రోజు నుంచి అన్న ఈ బూతు పురాణం, అబద్ధ మాటలు, డోకా మాటలు బంద్ చేసుకో అని చెప్పి ముందుగా ఆయనకు తెలియజేస్తూ ఉన్నా. నిన్న ఆయన ఫ్రస్ట్రేషన్, ఏ గల్లీకి పోయినా సారు కారు కేసీఆర్ రావాలి కావాలి కేసీఆర్ గెలవాలి కేసీఆర్ అన్న నినాదంతో ప్రజలంతా ఉన్న సందర్భంలో ఆయన ఫ్రస్ట్రేషన్లో మాట మాట్లాడుతూ నిన్న Revanth Reddy, Kishan Reddy bad brothers అని ఒక మాట అన్నాడు. కేటీఆర్ గారిని, కిషన్ రెడ్డి గారిని బ్యాడ్ బ్రదర్స్ అన్నారు. నేను చెప్తా ఉన్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి, వాళ్ళు బ్యాడ్ బ్రదర్స్ కాదు, నిజమైన rowdy brothers, psycho brothers, sadist brothers ఎవరైనా ఈ రాష్ట్రంలో ఉన్నారంటే అది బండి సంజయ్ నువ్వే అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మీరు మాట్లాడే భాషలో కానీ, మీ షాడిజం కానీ, మీరు మాట్లాడే పద్ధతి చూస్తే ఉంటే ఇవాళ నిన్న నువ్వు రెఫరెండం కాదమంటే నీ ఓటం ఖాయమైపోయింది, మా మెజార్టీ ఇంకా యాభై వేల నుంచి లక్షకు పెరగబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఎందుకు బ్యాడ్ బ్రదర్స్ అవుతారయ్యా? మీకు బీజేపీకి ఉన్నది ఫెవికాల్ బంధం. ఇక్కడ రెండు పార్టీల నుంచి అనుకోని నేను నవీన్ యాదవ్కి ఇప్పిస్తా టికెట్, నువ్వు లంకల దీపక్కి ఇప్పి అని చెప్పి చెప్పి మాట్లాడుకున్నది revanth reddy, ఈ కిషన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే revanth reddy అనేట ఆయన నవీన్ యాదవ్కి ఇప్పించిన టికెట్ సింగిల్ పేరు పంపించిండు. అదేవిధంగా లంకల దీపక్ అయినా అనేట ఆయన ఆయనకు ఎప్పటి నుంచో ఫాలోవర్ కిషన్ రెడ్డికి. వీళ్ళిద్దరూ నిన్న కలుసుకున్న సంఘటన చూపిస్తే చూస్తూ ఉంటే మీకే తెలుస్తుంది వాళ్ళు ఎట్లా కలుసుకొని ఏం మాట్లాడుతుర్రు. అసలు revanth reddy, కిషన్ రెడ్డి ఆ ఒక్క వీడియో చూపిస్తా, ప్లీజ్ దయచేసి చూడాలి. రాజేష్ పంపు ఆ వీడియో చూస్తేనే వీళ్ళ బంధం ఎంత చూస్తుందో చెప్పినది నిన్న.
ఢిల్లీలో ఫైటింగ్, గల్లీలో మిలాఖత్, ఢిల్లీలో ఫైటింగ్, గల్లీలో మిలాఖత్, ఢిల్లీలో ఫైటింగ్. బడే భాయ్ మాషా అల్లా, छोटे भाई सुभान अल्लाह, बीच में नवीन यादव, లంకల దీపక్, అల్హమ్దులిల్లా. बड़े भाई माशा अल्लाह मोदी, छोटे भाई सुभान अल्लाह, बीच में दोनों मिल रहे।
అంటే కలుసు
वो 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 बताओ थोड़ा, दोनों ये मुलाकात देखो सब।
చూడు, కొద్దిగా చెవులో
अभी सलमान भी बोल बोलेगा कैसा है ఫెవికాల్ బంధం కాంగ్రెస్ బీజేపీ. ఎంత ప్రేమతో నేను వచ్చినా నేను కొద్దిగా ఐదు పదివేలు ఓట్లు తీసుకుంటే బీఆర్ఎస్ వాళ్ళు కింద మీద అవుతారని చెప్పి ఆయన చెవిలో చెప్తుండు. గట్ల జరుగుతుందా?
కలిసే విధంగా చూడండి,
లోకం కింద ఎడ్డిదా? ఇగో మా మళ్ళీ ఒకసారి ప్లే చేయి. ఇద్దరు అలయ్ బలది చూపి అన్న.
దగ్గర దగ్గర నుంచి తీసుకోండి.
మంచిగా ఉందా కలయిక? గట్టిగా అమ్ములుకుంటారు చూడు. రా అన్న రా.
బడే భాయ్ మాషాల్లా.
వీళ్ళ చరిత్ర ఇది. అంటే లంకల దీపకు నవీన్ యాదవ్ అలై బలై చేసుకుంటారు, కిషన్ రెడ్డి ఏమో revanth reddy చెప్పిన ఆయనకు టికెట్లు ఇప్పించుకుంటాడు మంచిగా ఉండాలని చెప్పి. ఇవాళ ఆయన స్టోరీ చెప్తా ఉన్నా. మొన్న ఎప్పుడో బండారు దత్తాత్రేయ ఇంటి ప్రోగ్రామ్ బుక్ రిలీజ్ రోజు ఆయన చెప్పిండు. ఏం చెప్పిండు? నా ఎల్కేజీ ఆర్ఎస్ఎస్, కాలేజ్ ఏమో టీడీపీ, స్కూల్ కాంగ్రెస్లో ఉద్యోగం చేస్తున్నా అని చెప్పిండు. ఆయన చెప్పింది స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి భాషలో ఆయన చెప్పిండు. దానికి దానికి అసలు కిషన్ రెడ్డికి కేటీఆర్కి ఏం సంబంధం అండి? ప్రతిపక్షంలో మీ మేమున్నాం, అధికారంలో కేంద్రంలో రాష్ట్రంలో మీరున్నారు. కాబట్టి ఈ మాటలు చిల్లర మాటలు బంద్ చేసుకో, థర్డ్ క్లాస్ మాటలు బంద్ చేసుకొని ఇకనైనా ముందట ఇవాళ నువ్వు చెప్పినావు రిఫరెండం కాదని. ఏ ముఖ్యమంత్రి అయినా లేపుతాడా? ఎస్, నీకు దమ్ముంటే మళ్ళా స్టేట్మెంట్ ఇయ్యు. ఈ జూబ్లీహిల్స్ ఎన్నిక ఏదైతుందో అది కాంగ్రెస్ పార్టీకి రిఫరెండం అని చెప్పు, నీకు దమ్ముంటే. నీకు అర్థమైపోయింది. మేము చెప్పినాం, చాలా మొదటి రోజు నుంచి చెప్పినాం. నేను ఇరవై రోజుల జూబ్లీహిల్స్లో షేక్పేటలో ప్రచారం చేస్తున్నా. మేమేం చెప్పినాం? ఒక మాట చెప్పినాం, మైనార్టీలకు ఏం చేసిరో చెప్పయ్యా అన్నాం. అన్నాక పదిహేను రోజులకు భయపడి ఓటమి భయంతో ఫ్రస్ట్రేషన్లో ఏం చేయాలో అర్థం కాక అజారుద్దీన్కి మంత్రిత్తివి. నీ నైతిక అపజయం అక్కడే తెలిసిపోయింది, ఓటమి, నీ ఓటమి విషయము అక్కడే తెలిసిపోయింది. దాని తర్వాత మేమేం చెప్తే అది ఫాలోయింగ్ వచ్చుకుంటా ఇలా మీరు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మీ కాంగ్రెస్ యొక్క ఓటమి ఖాయమైందని చెప్పి సందర్భంగా నేను తెలియజే తెలియజేస్తూ ఉన్నా. ఇలా ఫెవికాల్ బంధం, ఫేక్ బంధం కాంగ్రెస్ బీజేపీది అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఒకరోజు నువ్వే మాట్లాడినావు, ఆ రోజు కూడా ఏమని మాట్లాడినావు? revanth reddy, నేను కిషన్ రెడ్డి, మేము బర్కత్పురంలో ఉంటుంటిమి, మా తమ్ముడు అక్కడి నుంచి కార్పొరేట్ ఫోన్ చేసిర్రు, revanth reddy కిషన్ రెడ్డి మేము బర్కత్పుర బ్రదర్స్ అని చెప్పారు. ఆయన చెప్పిండు, వాళ్ళ ఇంటికి రంగులేసిన అని చెప్పిండు, వాళ్ళ ఇంట్లో పిల్లల్ని స్కూల్ నుంచి కాలేజీలకు స్కూళ్ళకు తీసుకుపోయినా అని చెప్పిండు, వాళ్ళ ఇంట్లో ఫాలేరుగా పనిచేసినా అని చెప్పిండు, నేను ఆర్ఎస్ఎస్ నుంచి ఆర్ఎస్ఎస్ నుంచే వచ్చినని ఆయన స్వయంగా ఆయన మాటలతో అన్నాడు. ఆ వీడియో కూడా చూపిస్తా, ఇప్పుడు పంపించినవో ఆ వీడియో కూడా చూపిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. revanth reddy సంజయ్ బూతు బ్రదర్స్, వాళ్ళు కొత్త బూతులు ఎట్లా మాట్లాడాలో రోజు ఫోన్లో మాట్లాడుకుంటారు. ఆయనేమో బర్కత్పుర బ్రదర్స్, వీళ్ళేమో బూతు బ్రదర్స్, revanth reddy బండి సంజయ్. ఇక వీళ్ళంతా కలిసి ఏం బ్రదర్స్ అంటే రౌడీ సైకో షాడిస్ట్ బ్రదర్స్ అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. రేవంత్ రఘునందన్ భూభారతి బ్రదర్స్, వీళ్ళ బంధం ఫెవికాల్ బంధం ఎట్లా అంటే చెప్తున్నా. బర్కత్పుర revanth reddy కిషన్ రెడ్డి బర్కత్పుర బ్రదర్స్, revanth reddy Bandi Sanjay బూతు brothers, Revanth Reddy B J P Raghunandan M P Bharati brothers. Lands ఎలా కొట్టారో రోజు మాట్లాడుకుంటారు. రేవంత్ అరవ అరవింద్ ఏమో గడ్డం బ్రదర్స్.
అంటే నేను ఏమంటున్నా, ఫెవికాల్ బంధం మీది, పేగు బంధం మీది, మీ ఇంట్లో కలర్ వేసినా అని ముఖ్యమంత్రి చెప్తాడు, మీ పిల్లల్ని చదువుకు తీసుకుపోయినా అని ముఖ్యమంత్రి చెప్తాడు, బండారు దత్తాత్రేయ పిల్లల్ని కూడా నేను స్కూల్లో దించొచ్చినని ఆయన పుస్తకం రిలీజ్ చేసి చెప్తారు. ఇవాళ K C R K C R is the future of the Telangana, K K C R is the father of the Telangana, K T R is the future of the Telangana. ఆయనను పట్టుకొని ఆయన పేరు లేనిది నిద్రపోడు. రాత్రేమో సార్ కళల కత్తుడు, పొద్దున ఈయన కేటీఆర్ గారు కనబడుతూ ఉన్నారు. ఎందుకంటే ఓటమి భయం చూపించిండు, ఖతమైపోయిండు. ఈయన మాట్లాడిన ఈయన కాలుకున్నది ఆయన ముఖంకు లేదు. ఎస్, ఏం మాట్లాడుతుంది, భాష ఏంది? నిన్న అంటాడు మేము చెయ్యలేం, విద్యా సంస్థలకు పైసలు ఇయ్యలేమంటావు, అంగన్వాడీలకు డబ్బులు ఇయ్యలేనంటావు, మా దగ్గర డబ్బులు ఎక్కడున్నాయి, ఢిల్లీకి పోతే చెప్పుల దొంగలు లెక్క చెప్పులు ఎత్తుకపోనికి వచ్చిందని చెప్పి చూస్తుర్రు అంటావు. నీకు పతేర పోగొట్టుకుంటే, నీ పరువు పోగొట్టుకుంటే ఈ రాష్ట్రంలో నీతో ఉండేది ఎవరండి? నాకు అర్థం కాదు. ఎవరైనా ఒక రూపాయి పుడుతుంది ఆయనకు? ఇలా ప్రభుత్వాన్ని నడపగలుగుతాడా? ఈ జూబ్లీహిల్స్ ఎన్నిక తర్వాత ఆయన పదవి కూడా పోతుందని కన్ఫర్మ్ అయింది. పొంగులేటి బీఆర్లో పోయి ఇవాళ అక్కడ వం ఇవి వంచుకుంటా పంపించుకుంటా ఇప్పుడు మళ్ళీ ముందు లిస్టులో పోయిండు. సీఎం రేవంత్ రెడ్డికి ఏమో ఆఫర్ లేదు, అక్కడ పొంగులేటికి ఆఫర్ ఉంది. కాబట్టి నేను అనేది ఏంటంటే కేటీఆర్ అనే వ్యక్తి తెలంగాణ ఆశాదీపం, కేటీఆర్ అనే వ్యక్తి ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణ. వీళ్ళిద్దరేమో కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా తెలంగాణ శాపంగా మారిండు. వారిద్దరూ రాజకీయ ప్రత్య ప్రత్యర్థులు మాత్రమే. జూబ్లీహిల్స్లో కేటీఆర్ కాంగ్రెస్కు సీఎం revanth reddy ఓటమి భయాన్ని పరిచయం చేసిండు. ఇక ఇట్లా ఓడిపోతూ మీరు ఓడిపోతా పోతున్నారని చెప్పి చెప్పిండు. దాంతో ఫ్రస్ట్రేషన్లా ఆయన ఏం మాట్లాడుతుండో ఆయనకి అర్థమవుతలేదు. రేవంత్ రెడ్డికి నిలువెల్లా ఓటమి భయం పట్టుకొని మాట్లాడుతూ ఉన్నాడు. గల్లీ గల్లీకి ఒక ముఖ్యమంత్రి ఒక మామూలు ఎన్నికల్లో గల్లీ గల్లీకి ప్రచారం చేసి కాంగ్రెస్ యొక్క కార్నర్ మీటింగ్లలో మాట్లాడుతుండంటే మైనార్టీలకు మరి రెండేళ్ల నుంచి అలా మాట ఎత్తని రంజాన్లో తోఫా పనిచేసినటువంటి సీఎం మైనార్టీలకు మంత్రి పదవి ఇచ్చిందంటే మరి ఇవన్నీ చేస్తున్నానంటే ఆయన రిఫరెండం కాదని చెప్పి అంటున్నానంటే ఇది ఆయన ఓటమికి పరాకాష్ట అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇక పొద్దున లేస్తే ఈ మధ్య కొత్తగా చంద్రబాబు గురించి మాట్లాడుతుండు, ఎన్టీఆర్ విగ్రహం గురించి మాట్లాడుతుండు. గతంలో ఇదే ఎన్టీఆర్ గురించి, ఇదే చంద్రబాబు గురించి.